మత్వ్యశాఖ సొసైటీలో తమ పేర్లను నమోదు చేయకుండా అక్రమంగా తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని సభ్యత్వ నమోదుకు తమ వద్ద నుండి డబ్బు తీసుకుని కూడా తమ పేర్లను సొసైటీ సభ్యత్వంతో ఇవ్వడం లేదని పందిల్లపల్లి గ్రామ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు ఖమ్మం జిల్లా పందిల్లపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించిన వారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుండి తమకు సభ్యత్వం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని తమ వద్ద నుండి ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయలు కూడా సభ్యత్వ నమోదుకు డబ్బు కట్టించుకున్నా తమకు సభ్యతం ఇవ్వలేదన్నారు ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాక సానుకూల స్పందన లభించిందని తమను వెంటనే మత్స్యశాఖ సొసైటీలో సభ్యులుగా గుర్తించి తమకు న్యాయం చేయాలని వారు అన్నారు మీడియా మిత్రులకు నమస్కారాలు నా పేరు సింగారు వీరభద్రం నేను గత పదిహేను సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయిన భాగం కోసం నేను అప్లై చేయడం జరిగింది అధ్యక్షుడికి డబ్బులు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది సభ్యత్వం సభ్యత్వ పర్పస్ కోసం ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది నాతో పాటు మిగతా ముదిరాజులు కూడా వాళ్ళు తలా ఎనిమిది వేల రూపాయలు ఇచ్చి ఇవాళకి పదిహేను సంవత్సరాలు గడుస్తున్న పేరు లెక్కించకుండా వాళ్ళు ఇదిగో అదిగో అంటూ మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఇబ్బందులు పెడుతూ మమ్మల్ని ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ ఈరోజు మేము ఎన్నో విధాలుగా ప్రయత్నం చేయగా కలెక్టర్ గారిని కలిసినాం కలెక్టర్ గారిని కలిసిన తర్వాత ఆ ఏడీ గారికి లెటర్ రాశారు ఏడీ గారు కూడా పక్షాలను కూర్చోబెట్టిన తర్వాత ఆ అధ్యక్షుడు డబ్బులు తీసుకుని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది తర్వాత ఏడీ గారు కమిషనర్ గారికి లెటర్ రాశారు ఆ లెటర్ రాసి కూడా ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది ట్వంటీ ఫైవ్ డేస్లో కూడా మాకు ఏ మాత్రం కూడా స్పందన రాలేదు ఈరోజు కమిటీ ఉందని చెప్పేసి రాత్రికి రాత్రి తొమ్మిది నలభైకి ఫోన్లు చేసి ఈరోజు జనరల్ బాడీ సమావేశం ఉందని చెప్పేసి ఏడీ గారు చెప్పడం జరిగింది ఈ సమావేశానికి దాదాపుగా ఎనభై నుంచి తొంభై మంది సభ్యులు ఆదరం ఆదరు కావడం జరిగింది ఈ ఈరోజు జరిగిన సమావేశంలో అధ్యక్షుల వారు నలభై ఎనిమిది పేర్లు నలభై ఎనిమిది పేర్లు అందులో పన్నెండు పేర్లు ముస్లిమ్స్ పేర్లు ముప్పై నాలుగు మంది ముదిరాజుల పేర్లు ఉన్నాయి అందులో మేము ఏమి అడిగినామంటే అధ్యక్షుల వారిని మా పేర్లు ముందుగా ఎక్కించినట్లయితే తర్వాత ముస్లింస్కి జీవో ప్రకారం ఉన్నట్లు ఒకలా వీలైతే ఎక్కిమని చెప్పేసి మేము ఏడీ గారిని కోరినాం అధ్యక్షుల వారు మేము అలా చేయను నలభై ఎనిమిది మందికి అయితే తీర్మానం రాజస్థాన్ చెప్పేసి మొండికేసుకొని కూర్చున్నారు అయినా కానీ ఏడీ గారు ముందుకొచ్చి మెజార్టీ స్థానాల్లో ఉన్న మా ముదిరాజుల్ని చేతులెత్తించి తర్వాత ముప్పై నాలుగు మందికి తీర్మానం రాసి పేర్లు నమోదు చేయడం జరిగింది ఈ నమోదు కార్యక్రమంలో తర్వాత ఒక నెల తర్వాత ఆన్లైన్ చేస్తున్నారు ఆన్లైన్ చేస్తారా చేయరా అనేది తర్వాత నెక్స్ట్ మంత్లో మళ్ళీ మేము కలవటం జరిగింది ఆ ఐడెంటిటీ కార్డు రాని పక్షంలో మళ్ళీ ఇదే వ్యవహారంగా మళ్ళీ ముందుకెళ్ళటం కలెక్టర్ గారిని కలవటం అన్ని విధాలుగా జరుగుతుందని మేము ఈ మీడియా మిత్రుల ద్వారాగా తెలియపరుస్తున్నాను సర్వసభ సమావేశానికి ఏడీ గారు రావడానికి గల కారణం ఏమిటంటే ఇప్పుడే తెలిసిన విషయం ఈ పేర్లు ఎక్కి పేర్లు ఎక్కిస్తానని చెప్పి తీర్మానం రాసి సంతకాలు పెట్టించుకున్నారు అవి ఎక్కుతాయా ఎక్కవా అనేది తర్వాత విషయం ఇప్పుడు వీళ్ళు చేసే ప్రయత్నాలు ఏంటంటే ఫిషింగ్ ఆర్డర్ కోసం అనే దాని మీద ఒక విషయాన్ని మేము బహిర్గతంగా చెబుతున్నాం రేపు ఏడీ గారు ఫిషింగ్ ఆర్డర్ ఏ విధంగా ఇస్తాడు కుంటలు కానీ అనంతసాగర్ కుంట కానీ వీటికి ఫిషింగ్ ఆర్డర్ అనేది ఇంతవరకు ఇచ్చారో ఇవ్వలేదో కూడా తెలిసిన దాఖలాలు లేవు వాళ్ళు కూడా మాకు ఎటువంటి ఫిషింగ్ ఆర్డర్ కూడా కాపీని కూడా మాకు చూపించిన దాఖలాలు లేవు వాళ్ళు ఎలా ఏ విధంగా పడుతున్నారు అనేది కూడా ఇంతవరకు మాకు ఎటువంటి ఆధారాలు లేవు ఆధారాలు చూపించడానికి కూడా వాళ్ళు ఒక అడుగు వెనక్కిస్తూ వాళ్ళు మాటలతోటి ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నారు రేపు ఈ కలెక్టర్ ఆఫీసులో రేపు ఏడి గారిని కలుస్తాము కలిసి మా ముదిరాజు పిట్టలో అందరం కూడా రేపు ఆ ఫిషింగ్ ఆర్డర్ ఏ విధంగా ఇస్తారు అనే దాని మీద కూడా మేము చర్చ నడుపుతాం చర్చ నడిపిన తర్వాత ఒకవేళ ఫిషింగ్ ఆర్డర్ ఇస్తే మళ్ళీ కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చి కలెక్టర్ గారు జోక్యం చేసుకొని అధికారుల మీద కానీ వాళ్ళ మీద కానీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మీ నేను మిత్రులు మీడియా ద్వారాగా నేను కోరుకుంటున్నాను సొసైటీ సభ్యులు మేము గత పదిహేను సంవత్సరాలుగా మాకు ముదిరాజులు వారసత్వంగా వచ్చిన వారసత్వంగా వచ్చిన సభ్యత్వాలని ఈ రోజు మట్టికి కూడా కనీసం మీ సభ్యత్వాలు రాసిస్తాం చేస్తామని చెప్పి ఈ రోజు మట్టికి కూడా మభ్య పెట్టుకుని ఇన్ని రోజుల నుండి కూడా మమ్మల్ని ఈ విధంగా ఆఫీసులు చుట్టూరు గత గతంలో తిప్పినట్టే ఈ రోజు కూడా చెప్తున్నారు ఈ విధంగానే తిప్పుతున్నారు గత రోజులు వేరు ఈ రోజులు వేరు ఈ జనరేషన్లో కూడా మమ్మల్ని ఈ విధంగా ఏడిపిస్తున్నారు కనీసం ఈ రోజు మట్టికైనా ఒక అధికారి వచ్చి మీకు ఏమన్యాయం జరిగింది ఎందుకు జరిగింది ఏ విధంగా జరిగిందని ఈ రోజు మట్టికి ఒక్క అధికారి మమ్మల్ని నిలదీయాల ఇవాళ మా అదృష్టవతం ఉన్న ఏడీ గారు వచ్చి దేవుడాలకు వచ్చి మీకు తీర్మానం చేస్తామమ్మా మీకు మీ మీ ముదిరాజు బిడ్డలి మొత్తం బాగా లెక్కిస్తామని ఎలా ఆయన ముందుకు వచ్చి ఈరోజు తీర్మానం చేసి మాకు ఎలా సభ్యతల తీర్మానం చేసి సంతకాలు చేపించి అందరి రాయడం జరిగింది జరిగితే ఇందిట్లో ఒక ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు ముస్లింస్ ముస్లింస్ ఏమంటున్నారు అంటే మీ సభ్యతలు అట్టా తీయ మేము చూస్తాం మీ కోర్టుకు పోతాం అవసరం కోర్టు నుండి మేము పదిహేను జీవ చేస్తాం అవసరం మీ చెరువుని ఎలా పాటేపిస్తామని చెప్పి అని సవాల్ ఇచ్చి మమ్మల్ని ఈ విధంగా మా ముదిరాజ్ బిడ్డల్ని ఈ విధంగా ఏడిపిస్తున్నారు గత గత రోజుల నుండి కూడా ఈ రోజు మట్టి కూడా మా ముదిరిరాజులు ఒక ఒక మిస్సెస్ ఒక వాళ్ళ భర్త పాపం పక్షవాతం వచ్చి సార్ పక్షవాతం వచ్చి రాలేని పరిస్థితి ఆమె వచ్చి బా భర్తకి భార్య సంతకం పెడతానికి వస్తే అదే ముస్లింస్ ఆయన ఏమంటాడో నువ్వు సంతకం పెడతానికే అర్హతే లేదని చెప్పి ఆమెను పక్కవి పెట్టిస్తే మేము గొడవ పెట్టి ఆమెతో సంతకం పెట్టించి ఈ విధంగా చేసింది దయచేసి మా ముదిరాజు బిడ్డలకి న్యాయం చేయండి